హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, నటుడు రాజేంద్రప్రసాద్ ఇంట్లో విషాదం, గుండెపోటుతో కన్నుమూత. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో ఈ వీడియోని చూడగానే ఈ వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ నటుడు రాజేంద్రప్రసాద్ ఇంట్లో విషాదం నెలకొంది. రాజేంద్రప్రసాద్ కూతురు గాయత్రి చిన్న వయసులోనే కన్నుమూశారు. రాజేంద్రప్రసాద్ కూతురు గాయత్రి ముప్పై ఎనిమిదేళ్ల వయసులో గుండెపోటు కారణంగా కొద్ది నిమిషాల క్రితం తుది శ్వాస విడిచారు. శుక్రవారం రాత్రి ఆమెకు ఒక్కసారిగా గుండెపోటు రావడంతో హుటాహుటిన హైదరాబాదులోని ఏఐజీ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆమె అక్కడ చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఆమె మృతికి సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. అయితే రాజేంద్ర ప్రసాద్కు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. కుమార్తె మరణంతో రాజేంద్రప్రసాద్ ఇంట్లో తీవ్ర విషాదం నిండింది. గాయత్రి మృతిని తట్టుకోలేక రాజేంద్ర ప్రసాద్తో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. గాయత్రి గాయత్రికి భర్త, ఓ కుమారుడు, కూతురు ఉన్నారు. పలువురు సినీ ప్రముఖులు ఆయన ఇంటికి చేరుకుని సంతాపం తెలుపు తెలుపుతున్నారు. గతంలో పలువురు సినీ ప్రముఖులు ఆ ఇంటికి చేరుకుని సంతాపం తెలుపుతున్నారు. గతంలో పలుమార్లు రాజేంద్రప్రసాద్ తన కుమార్తె గురించి మాట్లాడుతూ ఎమోషనల్ అయ్యే సందర్భాలు కూడా ఉన్నాయి. ఓ సినిమా ఆడియో రిలీజ్ కార్యక్రమంలో పాల్గొన్న ఆయన తల్లి లేని ప్రతి ఒక్కరూ కుమార్తెలలో తన తల్లిని చూసుకుంటారని ఎమోషనల్ అయ్యారు. కూతురు సెంటిమెంట్తో వచ్చిన తల్లి తల్లి నా చిట్టి తల్లి అనే పాట తనకెంతో ఇష్టమన్నారు. ఆ పాటను గాయత్రికి ఎన్నోసార్లు వినిపించానన్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.